మాచర్ల మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మాచర్లకి నేను ఆ రోజు ఎమ్మెల్సీగా ఉన్నాను అలాగే మాజీ ఎమ్మెల్యే ఆ రోజు మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఇద్దరం కలిపి అక్కడ నామినేషన్లు వేయకుండా వైసీపీ వాళ్ళు అడ్డుకుంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు మేము పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి మాత్రమే వెళ్ళాం అక్కడే ధర్నా చేయడానికో లేదా ఇంకోటి చేయడానికో ఇంకోటి చేయడానికి ఒక ఊరు నుంచి ఇంకో చోటకు వచ్చినప్పుడు ఆ ఊరోళ్ళు గౌరవించడం ధర్మం కానీ ఈ పిన్నెళ్ళ రామకృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి వేలం పాటు పెట్టాడు ఆ వచ్చినటువంటి వ్యక్తుల్ని చంపేస్తే రాష్ట్రం మొత్తం కూడా మాచర్ల నియోజకవర్గం అంటే ఒక క్రేజ్ వస్తుంది మాకు క్రేజ్ వస్తుంది మేము సంపాదించినటువంటి వేల కోట్లు కాకుండా ఇంకా సంపాదించుకోవచ్చు మీ అందరినీ సెటిల్ చేస్తాను మీలో ఎవరు దాని మీద దీని మీద వెళ్ళి వాళ్ళని చంపుతారని ఒక వేలం పాట మాదిరిగా మొత్తాన్ని కూడబెట్టుకొని చెబితే అందులో ఈ కిషోర్ అన్నవాడు నేను చేస్తాను ఈ పని అని ముందుకొచ్చి రోజు ఆ ఎదురు బొంగతో నన్ను ఇక్కడ కొడుతుంటే మా ఇచ్చిన ధైర్యంతో మేము కూడా ధైర్యం కాదు దాన్ని ఎదుర్కొన్నాము సరే ఏదైనా ఆ రోజు దేవుడు దయ వల్ల మా నాయకుడి ఆశీస్సులతో మేము బయటపడ్డాం అప్పటి నుంచి కూడా ఈ తురకాకిషోర్ అన్నవాడు కానీ పిన్నెల రామకృష్ణారెడ్డి కానీ వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి కానీ వెచ్చల వీడికి ఇంకా దౌర్జన్యాలు పెరిగే కానీ తగ్గలేదు అంటే మాచర్ల నియోజకవర్గం అనగానే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా టీవీలో ఎక్కువ సార్లు క్లిప్పింగ్ చేసింది ఆ మాచర్లలో మా మీద జరిగినటువంటి ఆ దాడే దాన్ని క్యాష్ చేసుకున్నటువంటి పిన్నెల రామకృష్ణారెడ్డి వెంకటరామరెడ్డి ఇప్పుడు ఈ కేసులో తురకా కిషోర్ అనే వ్యక్తి దాడిలో పాల్గొన్నాడు ఇది దాడి చేయించింది పిన్నెల రామకృష్ణారెడ్డి పిన్నెల వెంకటరామరెడ్డి ఈ పిన్నెల వెంకటరా వీళ్ళిద్దరి మీద కూడా కేసు ఫైల్ చేయాలని ఆ రోజు వాళ్ళ ప్రభుత్వం కాబట్టి మేము ఎన్ని చెప్పినా ఏం చేయాల ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి కంచి శ్రీనివాసరావు గారు మాకు విజయవాడలో ఏసీపీ చేశారు చాలా నిజాయితీ నేను మీకు చెప్తున్నాను నిజాయితీగా ఉంటాడు పార్టీలకు అతీతంగా పనిచేస్తాడు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తాడు ఇవాళ తుర్కా కిషోర్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడంలో మరి ఈ ఎస్పీ గారిది కీలక పాత్ర ఆయనకు నిజంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇవాళ పండగ పూట కూడా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఈ కేసు ఇప్పుడు ముఖ్యంగా పెన్నెల రామకృష్ణారెడ్డి వెంకటరామరెడ్డి దీంట్లోంచి తప్పించుకోవాలని హైకోర్టులో ముందస్తు బెయిల్కి వేశారు నేను ఏదో టీవీలో చూశా పిన్నెల రామకృష్ణారెడ్డికి మీడియా ద్వారా తమ్ముడికి ఒకటే చెప్తున్నా మీరు ఆశా మాషేవాడి జోలికి వెళ్ళా బుద్ధ ఎంకరణ జోలికి వచ్చారు మీరు మిమ్మల్ని వదిలిపెట్టడం అనేది సమస్య లేదు అంటే వదిలిపెట్టడం అంటే మిమ్మల్ని చంపేస్తాము పొడిసేస్తామో అని కాదు మిమ్మల్ని అటాక్ మాత్రం మేము చెయ్యం అది కూడా చెప్తున్నా కానీ దీన్ని న్యాయస్థానంలో మీకు శిక్షలు పడే వరకు నేను పోరాడతా మీకు శిక్షలు పడే వరకు ఈ కేసులో ఏంటంటే ఇవాళ గొడవలు అవడం తర్వాత రాజీలు పడిపోవడం ఆ కేసులు కొట్టేయడం దాన్ని చిన్నతనంగా తీసుకుంటున్నారు కానీ మీకు ఒక్కసారి శిక్షలు పడితే మీరేదైతే మాచర్ల నియోజకవర్గాన్ని చూపించి రాష్ట్రాన్ని మొత్తం భయపెడదామనుకుంటున్నారో మీ మాచెర్ల నియోజకవర్గంలో మా మీద దాడి చేస్తే ఆ దాడిలో మీకు శిక్షలు పడితే రాష్ట్రం మొత్తం కూడా కంట్రోల్ చేయడం నాది మీరు భయపెట్టి నియోజకవర్గాన్ని చేతిలో తీసుకొని రాష్ట్రాన్ని అనుకున్నారు నేను ఈ కేసులో మీకు శిక్షలు పడే వరకు పోరాటం చేసి మీకు శిక్షలు పడే పడి పడిచ్చి తర్వాత రాష్ట్రం మొత్తం ఎవరి మీదకి వెళ్ళినా ఏ ప్రభుత్వంలో వెళ్ళినా సరే తర్వాత వదిలిపెట్టరా బాబు శిక్షలు పడతాయనే ఒక భయాన్ని మాత్రం మీకు నేను చూపిస్తా కాబట్టి పిన్నెల్ రామకృష్ణారెడ్డి మీదకి నేను ప్రైవేట్గా కూడా హైకోర్టులో కేసు వేస్తున్నాను అతను కొన్నటువంటి ఏదైతే బెయిల్స్ ముందస్తు బెయిల్స్ ఉన్నాయో అతను ఫారన్ వెళ్ళడానికి కూడా ఇది ఉంది ఇవన్నీ కూడా రద్దు చేయమని ఈ కేసులో అరెస్ట్ చేయడానికి అతన్ని రమ్మని మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు పోరాడడం గొప్పతనం కాదు నలుగురు గన్మ్యాన్ పోలీసులని ప్రభుత్వం పెట్టుకొని మేము పోరాడాం మా ప్రభుత్వంలో మా ప్రభుత్వం లేనప్పుడు మీ మీద మేము పోరాడాం పోరాడబట్టే మీ మాచర్లు వచ్చింది నువ్వు వాళ్ళు విజయవాడ విజయవాడ నాకు చెప్పిన రాగలవా నువ్వు మీరు బందలు అంటే మీ ఆశయం ఏంటి మీ ఆదర్శం ఏంటి ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించడం కోసం మాది అది కాదు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం పనిచేస్తే చంద్రబాబు నాయుడు గారు చేసే మంచి పనుల కోసం మేము పనిచేస్తాం కాబట్టి మేము ప్రభుత్వం లేనప్పుడు పోరాడావు ఇవాళ ప్రభుత్వం ఉన్నా సరే న్యాయం కోసం పోరాడడానికి వచ్చాం వ్యక్తిగతంగా నీ మీద పోరాడడం లేదా నువ్వు మమ్మల్ని చంపబోయావని నేను చంపుతా అట్లా నేను మమ్మల్ని దానికి దీంతో నీకు శిక్ష పడే వరకు నేను పోరాటం చేస్తా అది నేను ఇవాళ వచ్చి ఆ కేసు పూర్వపరాలలో ఆ రోజు జరిగింది మళ్ళీ ఎస్పి గారికి చెప్పా మళ్ళీ రేపు నేను పన్నెండు గంటలకి అక్కడ డిఎస్పి మార్చర్లు వెళ్తాను పెద్ద మందుగా నేను వెళ్ళాలంటే వంద కార్లు వెళ్తా వెళ్ళను రేపు సింగల్గా వెళ్తా కారులు ఒక కారులోనే వెళ్తా మీరు నిజంగా అయితే ఇప్పుడు దాడి చేయండి ఇవాళ ఇవాళ దాడి చేయండి అది మగతనం అనుకుంటారు ఇప్పుడు నేను చెప్తున్నాను కదా రేపు మీ మీద ఆ రోజు జరిగిన దాన్ని రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వడానికి నేను రేపు మాచారలో వస్తున్నాను అంతే తప్ప లాండ్ ఆర్డర్ ఎక్కడ ఇది ఉండదు నా బలం అందరూ తెలుసు నేను వెళ్ళాలంటే వెయ్యి కారుల్లో వెళ్ళగలను కానీ నేను అలా కాదు కనీసం అక్కడ ఉన్న మా పార్టీ వాళ్ళకి కూడా నేను చెప్పకుండా రేపు నేను వెళ్తాను వెళ్ళి ఆ రోజు జరిగింది డిఎస్పి గారికి కంప్లైంట్ రూపంలో ఇచ్చి ఆ రోజు నా వెనకలు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా తీసుకెళ్ళి వాళ్ళతో కూడా కంప్లైంట్ ఇప్పించి ఈ కేసు ఆ రోజు మాకు జరిగినటువంటి అన్యాయం రాష్ట్ర ప్రజలను చేద్దాం చేద్దామనుకున్నటువంటి మీ విధానాన్ని నేను వ్యతిరేకించి